Pushpa two movie success meet movie unit Hyderabad నిర్వహించింది. ఇప్పటికీ సినిమా పెద్ద హిట్ కావడంతో పాటుగా రెండు రోజుల్లో ఐదు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ సాధించి రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఈ సందర్భంగా పుష్ప టూ మూవీ టికెట్స్ పెంపుకు సహాయ సహకారాలు అందించిన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు సినీ హీరో అల్లు అర్జున్ ధన్యవాదాలు తెలిపారు. మూవీకి పనిచేసిన వారందరికీ, సపోర్ట్ చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. సినీ ఇండస్ట్రీని ప్రోత్సహిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే పుష్ప మూవీ టికెట్స్ పెంపుకు జీవో రావడానికి కారణమైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు.
ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, కళ్యాణ్ బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. Team of Pushpa, we'd like to heartfully thank each and every one of you. And అలాగే I would like to same ఇక్కడ ఎంత ప్రైసెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన I would like to thank the government of Andhra Pradesh. Thank you very much, especially the respected Chief Minister Shri Nara Chandrababu Naidu garu. Thank you very much, sir. Your love and support has always been there for the film industry. మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు. Thank you very much. నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అండ్ ఇవాళ ఈ స్పెషల్ జీవో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, కళ్యాణ్ బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. Team of Pushpa, we'd like to heartfully thank each and every one of you. And అలాగే I would like to same ఇక్కడ ఎంత ప్రైసెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన I would like to thank the government of Andhra Pradesh. Thank you very much, especially the respected Chief Minister Shri Nara Chandrababu Naidu garu. Thank you very much, sir. Your love and support has always been there for the film industry. మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు. Thank you very much. నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అండ్ ఇవాళ ఈ స్పెషల్ జీవో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, కళ్యాణ్ బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture.